తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది Achari gold.
Y C P M P Mithun రెడ్డికి లిక్కర్ కేసులో మధ్యంతర బెయిల్ వచ్చింది. ఏసీబీ కోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో వైసీపీ ఎంపీ Mithun Reddy ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఈ నెల పదకొండున తిరిగి సరెండర్ అవ్వబోతున్నారు. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి Mithun Reddy ఇంటికి వెళ్ళబోతున్నట్టు కీలకమైన సమాచారం అందుతోంది.
మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
మిథున్ రెడ్డిని పరామర్శించేందుకు, భరోసా ఇచ్చేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి Mithun Reddy ఇంటికి వెళ్ళబోతున్నట్టు కీలకమైనటువంటి సమాచారం అందుతోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే లిక్కర్ కేసు విషయంలో, లిక్కర్ కేసులో Mithun Reddy అరెస్టు విషయంలో కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డికి, ఒక పార్లమెంట్ నియోజకవర్గానికి పరిమితమైనటువంటి ఎంపీ మిథున్ రెడ్డికి లిక్కర్ కేసుకు ఎలాంటి సంబంధం లేదు. రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి లిక్కర్ కేసుకు ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డికి ఏంటి సంబంధం అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు.
కృష్ణమోహన్ అన్నను నా ఓఎస్డి పాపం, ఆయన చూస్తే కూడా అసలు ఎవడైనా కూడా జాలి అనిపిస్తుంది. ఆయన చూస్తే కూడా. ఆయన ఆర్డీఓ పాపం. ధనంజయ రెడ్డి పాపం, ఆయనను చూస్తే కూడా బాధ అనిపిస్తుంది. వీళ్ళంతా మచ్చలేని మచ్చలేని ఆఫీసర్లు వీళ్ళంతా. రాజకేశ్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప ఇలాంటి వారిని అరెస్ట్ చేసి జైలుకు పంపారు. మా ఎంపీ మిథున్ రెడ్డిని, మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని చంద్రబాబు నాయుడిని ఎప్పుడో కాలేజ్ టైంలో ఎప్పుడో కొట్టినాడంట ఆయన. ఆ కోపం ఇప్పటికి కూడా ఉంది. వాళ్ళ కొడుకును అరెస్ట్ చేయాలంటాడు, వాళ్ళ నాయన్ని అరెస్ట్ చేయాలని అంటాడు.
కేవలం చంద్రబాబు నాయుడు వ్యక్తిగత కక్ష నేపథ్యంలోనే మిథున్ రెడ్డిని అరెస్టు చేయించారు, కేసులో ఇరికించారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో ఉన్నటువంటి సుదీర్ఘకాల విభేదాల కారణంగా చంద్రబాబు నాయుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయించారు. తండ్రి మీద తీర్చుకోవాల్సినటువంటి కక్షను కొడుకు మీద తీర్చుకుంటున్నారు. ఆ రోజు తండ్రిని ఏమీ చేయలేకపోయారు. ఈరోజు తండ్రిని ఏమీ చేయలేనటువంటి నేపథ్యంలో కొడుకుని ఇబ్బంది పెడుతున్నారు, లిక్కర్ కేసులో ఇరికిస్తున్నారు అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మిథున్ రెడ్డికి బెయిల్ రావడంతో మిథున్ రెడ్డి కొన్ని రోజులు అందుబాటులో ఉన్న నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మిథున్ రెడ్డిని కలిసి భరోసా ఇవ్వబోతున్నారు, మిథున్ రెడ్డిని పరామర్శించబోతున్నారు. ఈ మేరకు వైఎస్ఆర్సీపీ నేతలు కూడా ఇదే అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. మరోవైపు లిక్కర్ కేసులో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలకు బెయిల్ మంజూరైంది. ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఒకవైపు మిథున్ రెడ్డికి మధ్యంతర బెయిల్ రావడం, మరోవైపు కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్పలకు బెయిల్ రావడం తెలుగుదేశం కూటమికి మింగుడు పడడం లేదు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చాలా ముఖ్యమైనటువంటి మనుషులు వీళ్ళు. లిక్కర్ కేసులో వీరిని ఇరికించి తద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయాలన్నది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం లక్ష్యం. కానీ ఆ లక్ష్యం ఆదిలోనే హంసపాదం అన్నట్టు నీరు గారుతోందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే వీరందరికీ బెయిల్ రాకుండా తీవ్రమైన ప్రయత్నం చేశారు సిట్ తరపు న్యాయవాదులు. కానీ ఏసీబీ కోర్టు వీరందరికీ బెయిల్ ఇచ్చింది. ప్రధానంగా లిక్కర్ కేసులో ఎలాంటి సాక్ష్యాలు, ఆధారాలు లేని నేపథ్యంలోనే కేసు నీరు గారిపోతోందన్న వాదన రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. అందుకే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏమీ చేయలేకపోతోంది. టార్గెట్ చేసిన వాళ్ళు బయటికి రావడం తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు రుచించడం లేదు, ఇబ్బంది పడుతోంది. ఈ నేపథ్యంలోనే రాజకీయ వర్గాల్లో కీలకమైనటువంటి చర్చ జరుగుతోంది.
రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడిస్తుంది. దానికి సగం కారణం మీరే అవుతారు. మీరే ఈ ఫాల్స్ కేసులు పెట్టి జైల్లో ఉన్న వాళ్ళకి కోర్టులు రిలీజ్ ఆర్డర్స్ ఇచ్చినా కూడా వాటిని తొక్కిపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. తొక్కి పెట్టాలని ప్రయత్నం సక్సెస్ అయ్యి ఉండేదే. అడ్వకేట్స్ అందరూ కూడా వెళ్ళి గొడవ చేయటం వల్ల ఇక తప్పదనే ఉద్దేశంతో వాళ్ళు రిలీజ్ చేసినట్టుగా నాకు అర్థమవుతా ఉంది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి మిథున్ రెడ్డిని కలిసిన తర్వాత ఎలాంటి వ్యాఖ్యలు చేయబోతున్నారు, జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడబోతున్నారు మిథున్ రెడ్డితో, మిథున్ రెడ్డిని కలిసిన తర్వాత లిక్కర్ కేసు గురించి ఏం మాట్లాడబోతున్నారు అన్న అంశాలపై రాజకీయ వర్గాల్లో కీలకమైనటువంటి చర్చ జరుగుతోంది.
మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట.
పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.